తెలుగుదేశం పార్టీతో జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత, అరే పొత్తు పెట్టుకుంటే పెట్టుకుంది, కొన్ని గౌరవప్రదమైన సీట్లైనా వస్తాయని చెప్పి జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు అనుకుంటే కేవలం 21 సీట్లు 2 ఎంపీ సీట్లకు మాత్రమే పరిమితమై, ఆ 21 ఎమ్మెల్యే సీట్లలో కూడా సగం మందికి పైగానే తెలుగుదేశం వైసీపీ వాళ్ళ నుంచి, ఆ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని నియమించేసి ఫస్ట్ నుంచి జనసేన కోసం పనిచేసిన వాళ్ళను ఎంత ఎర్రిపప్పలను చేశారో మనం చూస్తూనే ఉన్నాం. గర్భగుడిలోకి వెళ్ళి నిరాహార దీక్షలు చేసిన వాళ్ళు, జనసేనకు రాజీనామా చేసిన వాళ్ళు, రకరకాలుగా పవన్ కళ్యాణ్ ఈ జెండా కూలీ పనులు చేయలేమని చెప్పి అంటున్న వాళ్ళు, విజయవాడ వెస్టులో అయితే ఇప్పటికీ కూడా అక్కడ పాపం జనసేన కోసం పనిచేసిన పోతిన మహేష్ ఇప్పటికీ ఇంకా ఆశగానే ఉన్నారు, నాకు సీట్ రాకపోతుందా ఆయన నమ్మలేకున్నారు. ఇంత పని చేశా కదా, పవన్ కళ్యాణ్ మాట ఇచ్చాడు కదా, పవన్ కళ్యాణ్ నమ్ముకున్నాం కదా, అరే మనకెందుకు ఇయ్యరు, నేనేం తప్పు చేశా అని చెప్పి ఆయన ఒక రకమైన ఫీల్లో ఉండిపోయారు, నాకెందుకు టికెట్ ఇవ్వరు అని. అరే నేను టీడీపీ జెండా ప్రతిసారి ఆ కూలీ పనులే చేయాలా, ఇంకో పార్టీ జెండా మోసే కూలీ పని చెయ్యలేను అని చెప్పి ఆయన అంటూ ఉన్నారు. ఇటువంటివి ఏ ప్రతి నియోజకవర్గంలోనూ నిత్యకృత్యం అవుతూ ఉంటాయి. తాజాగా అమలాపురానికి సంబంధించి జనసేన నాయకులు, అమలాపురం ఇన్ఛార్జ్ కూడా అయినటువంటి శెట్టిబత్తుల రాజాబాబు జనసేన పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, తాను ఇన్ఛార్జ్ పదవికి రెండింటికి కూడా రాజీనామా చేసేశారు. అమలాపురం ఇన్ఛార్జ్గా పార్టీని నిలబెట్టడం కోసం ఎంతో కష్టపడ్డాను. మేము ఇక్కడ జనసేన పార్టీ వాళ్ళం, మహిళా కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ కూడా, ఇందులో మహిళా కార్యకర్తలు కూడా ఎంతో కష్టపడి ఎన్నో ఓర్చుకొని ఇక్కడ పార్టీని నిలబెట్టాం. అరే ఇక్కడ నుంచి జనసేన పోటీ చేస్తుంది అని చెప్పి మా ఆశల మీద అలా నీళ్లు చల్లేశారు. ఇంకో జెండా మోసే కూలీ పని మేము చేయాలా, ఆ పని మేము చేయలేం. ఇంత దారుణంగా మోసం చేస్తారని, ఇంత దారుణంగా అన్యాయం చేస్తారని చెప్పి నేనైతే ఊహించలేకపోయాను. వద్దు నాకు నీకో దండం, నీకో పార్టీకు, నీ పార్టీకో దండం మహానుభావ అని అమలాపురం జనసేన ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజాబాబు రాజీనామా చేశారు. ఇంకా ఇంకా ఎన్నికలు దగ్గరకు వచ్చే కొద్దీ ఇంకా ఎవరైనా పోయే వాళ్ళంటే వెళ్ళిపోతూ ఉంటారు. లేదు పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మేము గొర్రెలము బానిసలమే, ఎందుకంటే ఆయనే చెప్పాడుగా, నోరు తెరిచి మాట్లాడకు, మాట్లాడితే మీరు వైసీపీ కోర్టు బయటకు వెళ్ళిపోండి, నేను ఏం చెబితే అదే వినాలి, అంటే బానిసత్వం చేయాలి అని. సో బానిసత్వమే సమ్మగా ఉందనుకున్నాను, పవన్ కళ్యాణ్ వెంబ నడుస్తూ ఉంటారు. ఈ కూలి పనులు మనం చేయలేం రా బాబు ప్రతిసారి అనుకున్న వాళ్ళు పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉంటారు.